ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ తీసుకొచ్చినప్పుడు వీటికి ఇక్కడ వెదర్ పడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక 5 రోజులు 6 రోజులు వెదర్ సరిగా పడదు.
అవును.
పడక చాలా ఫేస్ చేసిన వీటికి గ్లూకోజ్.
హైయెస్ట్ మిల్కింగ్ ఇచ్చే ఆవు ఎంత ఇస్తుంది అది?
2 ఆవులు ఉన్నాయి. ఒకటి 14-15 ఇస్తుంది, ఒకటి 17-16 ఇస్తుంది. మధ్యలో 17, 17, 16.
17 పూటకు.
వాళ్ళకి చెప్పే సజెషన్ ఏంటంటే, ఈ రంగంలోకి రావాలనుకుంటే నువ్వు ఉట్టి మాట కాదు. ఎందుకంటే దీంట్లో కష్టం ఉంటుంది, సుఖం ఉంటుంది, చాలా ఇబ్బందులు ఉంటాయి. కొన్ని ఫంక్షన్స్ని వదిలిపెట్టుకోవాలి. కొంతమంది ఏమైనా తెలిసిన వాళ్ళు ఎవరైనా చచ్చిపోయినా కూడా వాడికి పోయి, ఒకవేళ పోయినా కూడా ఆడ ఒక నిమిషం నిలబడే సిచ్యువేషన్ కూడా ఉండదు. వాళ్ళన్నింటినీ ఫేస్ చేసుకొని నేను అన్నీ వదులుకుంటా అనుకొని దీంట్లోకి దిగాలి. మళ్ళీ
మరి ఇప్పుడు గేదెలు తెచ్చుకోవాలని ప్లానింగ్ ఏమైనా ఉందా మీకు?
ఉన్నది గేదెలు తెచ్చుకుని ఆల్రెడీ ఒక 2 తెచ్చినాము. తెచ్చుకుందామని ఆవులను కూడా అమ్ముతున్నాం. ఎందుకంటే వాటికన్నా రేటు ఉంది. అవి ఒక 6 రేటు తగ్గి ఇప్పుడు పడ్డ పాల రేటుకి దాని రేటు తక్కువ ఉంటే అప్పుడు మాకు ఎలాంటి బాధ అనిపించేది. పాల రేటు ఏమో తక్కువ ఉండి నువ్వు దాని రేటు ఏమో పైకి పెంచితే ఏడికిలో అవుతుంది ఇట్లా సజెషన్ చెప్తా అండి. ఇప్పుడు మీరు పాల ప్యాకెట్ తాగుతుర్రు, అవి గేదె పాలా అండి? ఇప్పుడు చూసి ఇప్పుడు గేదె పాల అవి బర్రె పాల అని ఎవరికైనా తెలుసా?
జై శ్రీరామ్ అందరికీ. నా పేరు తేజ, మీరు చూస్తున్న Prasad dairy farms. So ఈరోజు మనం ఒక డైరీ ఫామ్ దగ్గరకు వచ్చినాం. సో ఈ డైరీ ఫామ్ వచ్చేసి వట్టిపల్లి విలేజ్, జయదేవ్పూర్ మండల్, సిద్దిపేట డిస్టిక్లో ఉందన్నమాట. సో ఇక్కడ 30కి పైగా ఆవులు ఉంటాయి, అన్నీ హెచ్ఎఫ్లు, హైబ్రిడెడ్ అనమాట. ఒక్కొక్కటి పర్ టైం ఒక పూటకు 15 లీటర్లు, హైయెస్ట్ ఆవు వచ్చేసి ఒక పూటకు 17 లీటర్లు కూడా ఇక్కడ పిండుతున్నాను మనతో చెప్పడం జరిగింది. సో వీళ్ళు ఆవులను కూడా బెంగళూరు నుంచి తెప్పించుకురంట. సో అక్కడ ట్రాన్స్పోర్ట్ ఎట్లా, అక్కడ వాళ్ళు ఎట్లా పరిచయము, సో వీళ్ళు కూడా ఇక్కడ ఆవులను సేల్ చేస్తారు మనతో చెప్పడం జరిగింది. సో మళ్ళీ ఈ అన్న పాల రేటు తగ్గడంతో చాలా ఇబ్బంది పడుతున్నా అని చెప్పిండు. సో ఇవన్నీ తీసేసి గేదెలు కూడా పెట్టుకుంటారట. సో దాని గురించి మొత్తం మనం ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఈ అన్న కూడా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ అనమాట. ఈ అన్నకు 15,000 పైగా ఫాలోవర్లు ఉంటారు ఇన్స్టాగ్రామ్లో. సో మొత్తం అన్న మాటల్లోనే విందాం. నమస్కారం అన్న, ముందుగా మీ పేరు?
నమస్తే అండి, నా పేరు నవీన్.
నవీన్. మీరు ఏం వర్క్ చేస్తుంటారు?
ఫార్మింగ్,
ఫార్మింగ్. అంటే డైరీ ఫామ్ చూసుకుంటారా, ఇది కాకుండా ఇంకేమన్నా వర్క్ చేస్తారా?
dairy farm and మనకి డిఫెన్స్ ఉంది, ట్రైనింగ్ సెంటర్.
అంటే మీకు టైమింగ్ సరిపోతుందా అక్కడికి ఇక్కడికి?
సరిపోతుంది, సరిపోతుంది. అక్కడ వర్కర్స్ ఉంటారు.
మీ విలేజ్ ఎక్కడ?
వట్టిపల్లి విలేజ్, జైదపూర్ మండలం, సిద్దిపేట డిస్టిక్.
సిద్దిపేట. మీరు ఎప్పుడు స్టార్ట్ చేసారు అన్న ఈ డైరీ ఫామ్?
ఇది దాదాపు ఒక 5 ఇయర్స్ అవుతుంది.
5 ఇయర్స్ అవుతుంది స్టార్ట్ చేసి.
5 ఇయర్స్.
అప్పుడు ఎన్ని ఆవులతో స్టార్ట్ చేసారు మీరు?
2-3 ఆవులతో స్టార్ట్ చేసినాం.
ఇప్పుడు మొత్తం ఎన్ని ఉంటాయి మన దగ్గర?
ఇప్పుడు వచ్చేసి ఒక 40, 35 నుంచి 40 మధ్యలో ఉంటాయి.
40. అంటే ఇప్పుడు ఇవన్నీ చూసుకున్నా అన్ని హైబ్రిడ్ ఉన్నాయి, మామూలుగా లోకల్ ఉన్నట్టు లేవు. అయితే మీరు ఇవి ఎక్కడి నుంచి తెచ్చుకురు?
ఇవన్నీ బెంగళూరు నుంచి తీసుకొచ్చినామండి.
ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఎందుకు తెచ్చారు? ఇప్పుడు నార్మల్గా మనకు బయట కూడా దొరుకుతాయి ఇక్కడ లోకల్లా, మరి అంత దూరం వెళ్ళి ట్రాన్స్పోర్ట్ కానీ ఛార్జీలు ఎక్కువ ఉంటాయి.
కానీ ఇక లోకల్ ఉండే ఆవులు జర పాలు ఎక్కువ అయ్యాయి. ఇవి ఏంటంటే మనకు బయట నుంచి వచ్చే ఆవులు పాలు మంచిగా ఉంటాయి. మనం తీసుకొచ్చినా కూడా మనకు రేటు పడుతుంది. అట్లా
ఇప్పుడు ఇవి ఒక్కొక్కటి ఎంత ఇస్తాయి?
ఒక్కొక్కటి మనకు 10 లీటర్ల పైన ఉంటుంది.
10 లీటర్ల పైన.
10 లీటర్ల పైన,
మరి వీటికి రేట్ ఎంత ఉంటుంది ఒక్కొక్క దానికి?
లక్ష పైన, లక్ష, 1,30,000, 1,40,000, 1,50,000 అట్లా
లక్ష. ఇప్పుడు మనం 1,30,000 అంత రేట్ పెడుతున్నాం కదా, ఇప్పుడు ఒక్కొక్క ఆవుకి మళ్ళీ దానికి మనకు రిటర్న్స్ రావాలంటే ఎంత టైం పడుతుంది?
పడుతుంది. ఒక 3-4 నెలలు, 1 ఇయర్ పడుతుంది ఇక.
ఒక ఈత
ఒక్క ఆవుకైతే 2-3 నెలలు క్లియర్ అవుతుంది.
ఒక ఈత సరిపోతుందా?
ఒక ఈత సరిపోతుంది.
ఒక ఈతలో ఇప్పుడు మనం దానికి 1.5 లక్షలు పెట్టిన డబ్బులు మనకు వచ్చేస్తాయి.
మనకు వచ్చేస్తాయి.
ఇప్పుడు ఇవి 15 లీటర్లు ఇచ్చేది.
అవును, 15 లీటర్లు ఇచ్చేటి.
ఇప్పుడు మీకు నార్మల్గా కూడా మన బయట గేదెలు కూడా ఉంటాయి.
అవును.
అంటే మీరు మొత్తం ఆవులే ఉన్నాయి ఇక్కడ, మరి గేదెలకు ఎందుకు ప్రిఫరెన్స్ ఇవ్వాలి?
అయితే అవి పాలు తక్కువ ఇస్తాయి, వాటికి రేట్ ఎక్కువ ఉంటుంది కానీ పాలు తక్కువ ఇస్తాయి. ఈ ఆవులు ఏంటంటే మనకు పాలు ఎక్కువ ఉంటాయి, పాలు ఎక్కువ ఇస్తాయి. ఇప్పుడు ఒకటి 15 లీటర్లు, 14 లీటర్లు, 13 లీటర్లు, 10 లీటర్ల పైన ఉంటాయి. అదే బర్రె అయిందనుకో 3-4 లీటర్లే ఉంటుంది. దానివల్ల మనకి ఎక్కువ వర్కౌట్ కాదని మళ్ళీ వాటికి ఎక్కువ వర్క్ ఎక్కువ ఉంటుంది. అట్లా
ఇప్పుడు నార్మల్గా పాల రేట్ అనేది తగ్గింది. ఇప్పుడు మరి మీకు ఎట్లా పడుతుంది, మీకు ఎంత పడుతుంది?
ఈడ మనకు ఒక రోజు 34 రూపాయలు పడుతుంది, ఒక రోజు 35 రూపాయలు పడుతుంది, ఒక రోజు అయితే 32 రూపాయలు పడుతుంది. మరి దారుణంగా అయిపోయింది అసలు. దాని రేట్ ఏమో బాగా పెరిగిపోయింది, పాల రేట్ ఏమో బాగా దిగిపోయింది. చాలా అంటే అసలు చాలా దారుణం అనుకోవాలి అసలు. ఎందుకు ఇంతగానో దించేసారు ఏమో అసలు ఏం అర్థమవుతలేదు.
ఇప్పుడు ఎట్లా నడుస్తుంది మరి ఈ రేట్కి, ఈ పాల రేట్కి మీ డైరీ ఫామ్ ఎట్లా నడుస్తుంది?
చాలా దారుణంగానే నడుస్తుంది అనుకో, మొత్తం లాస్ట్లోనే నడుస్తుంది. ఇప్పటికే మేము ఒక 10 ఆవులు కూడా అమ్మినాం ఆల్రెడీ, ఎందుకంటే రేట్ ఎక్కువ లేదని.
ఇప్పుడు ఇంత ముందుకు పాల రేట్ బాగున్నప్పుడు అప్పుడు మీకు రేట్ ఎంత పలికింది?
అప్పుడు అంటే పడ్డది మంచిగా 42 రూపాయల దాకా పడ్డది, 42 రూపాయలు, 40 రూపాయలు.
ఇప్పుడు ఎంత పలుకు?
ఇప్పుడు చెప్తున్నా కదా, ఒక రోజు ఈరోజు 33 రూపాయలు పడుతుంది, రేపు 32 రూపాయలు పడుతుంది, 35 రూపాయలు అట్లా పడుతుంది
ఒక రోజు పూటకు.
ఒక పూటకి.
అంటే ఇప్పుడు
దాన రేట్ ఎక్కువ ఉంది కదా, ఎట్లా వస్తుంది ఇంకా ప్రాపర్టీ? దాన రేట్ ఇప్పుడు ఒక సంచి ఎంత ఉందనుకున్నావు, ఇప్పుడు పత్తి పిండి 1500 పైన ఉంది, మక్క చెక్క సారీ మన మక్క పిండి కూడా 1500 పైనే ఉంది, అన్ని 1500 పైనే ఉండే.
అంటే మీరు
ఇప్పుడు మాకు ఎంత కాదన్నా ఒక 20 రోజులకే 40 సంచులు 50 సంచులు పడతాయి.
20 రోజులకు.
20 రోజులకే 40 సంచులు పడతాయి. ఇక 40 సంచులు మనం తీసుకొచ్చుకున్నాక ఇంకేం మిగులుతుంది ఇక? మేము అందుకే బయట వాళ్ళం కూడా పనులు పెట్టుకోం, మేము సొంతంగా మేము చేసుకుంటాం. అట్లా మేము ఎంత చేసుకున్నా కూడా మాకేం మిగులుతుంది.
ఇప్పుడు మీరు దాన ఏమేమి వాడుతారు వీటికి?
మేము
చెప్పండి.
ఇగో ఇదేమో పత్తి చెక్క ఇది, ఇదేమో మురుకుల దాన, ఇదేమో మక్కపిండి, ఇదేమో బొబ్బరి పొట్టు, ఇది ఇదేమో గోధుమ పొట్టు.
ఎంతెంత వేస్తారన్నా?
మనం వచ్చేసి ఇంత ఇంత అంటే మ్యాక్సిమం ఒక కిలో తీసుకుంటాం. అంటే ఒక ఆవుకు 5 కిలోలక తీసుకుంటాం అన్నట్టు. ఒక ఆవుకు 5 కిలోలక తీసుకొని అన్నీ కలిపి ఒక 5 కిలోలు, ఇవన్నీ కలిపి ఒక 5 కిలోలు తీసుకుంటాం.
అన్నీ కలిపి. ఇప్పుడు మామూలుగా ఇప్పుడు మీ డైరీ ఫామ్లో టైమింగ్ ఎట్లుంటుంది? మీకు ఎప్పుడు వర్క్ ఎప్పుడు ఉంటుంది, దాన్ని ఎప్పుడు వేస్తూ ఉంటారు?
టైమింగ్ అని ఎట్లా అంటే ఇప్పుడు మేము మార్నింగ్ మబ్బుల 4:30 అట్లా లేచి వస్తాము. 4:30కు లేచి వచ్చి 4:30 నుంచి 11 అవుతుంది మా టైం. ఈ పొద్దున్నే మబ్బుల పాలు తీసుకుంటాం. పాల తర్వాత పెండ తీసుకొని ఆ పెండ తర్వాత ఇక సొప్ప కోసుకోవడం, సొప్ప పట్టడం, సొప్ప వేసుకుంటాం. మేము కొంచెం
అంటే ఇప్పుడు మీరు మామూలుగా వీటికి గడ్డి ఏం వాడుతారు?
వరిగడ్డే సూపర్ నేపర్ సొప్ప, సూపర్ నేపర్ తర్వాత మళ్ళీ కొంచెం వరిగడ్డ వేస్తుంటాం.
సూపర్ నేపియర్. వరి గడ్డి ఎప్పుడు ఎప్పుడు వేస్తారు?
వరిగడ్డ ఈవినింగ్ టైంలో, Evening నీళ్ళు ఆపినాక ఇప్పుడు ఒక ఆఫ్టర్నూన్ టైంలో వేస్తుంటాం.
Evening time.
ఇప్పుడు మామూలుగా ఇప్పుడు వరిగడ్డి వేస్తే మనకు ఫ్యాట్ ఎక్కువ వస్తుంది అంటారు. మీరు దాని గురించి ఏం చెప్తారు?
ఉరిగడ్డ వేస్తే ఫ్యాట్ ఎక్కువ వస్తుంది అని అంటే మేమైతే అప్పుడు నేనైతే ఎక్కువ వినలేదు. కానీ మేము అంతగానం యూజ్ చేయం, ఎక్కువ వేయం. అది ఓన్లీ నైట్ టైమే వేస్తాం అంతే.
వర్షం ఎప్పుడన్నా ఇబ్బంది ఉన్నప్పుడు.
ఈ వానలు పడితే లేదంటే సాయంత్రం టైం, సాయంత్రం కన్ఫర్మ్ వేస్తాం. పచ్చిగడ్డి అయిపోయిన తర్వాత ఉరిగడ్డ వేస్తాం ఇంటికి పోయే టైంకి.
ఇంటికి పోయే టైంలో.
ఇంటికి పోయే టైంకి ఉరిగడ్డ వేసిపోతాం.
ఇప్పుడు బర్రెలతో పోలిస్తే హెచ్ఎఫ్, ఇప్పుడు జెర్సీలతో పోలిస్తే హెచ్ఎఫ్కి మనకు ఫ్యాట్ వేస్తేనే తక్కువ ఉంటుంది అంటారు.
అవును.
ఇప్పుడు మీ దాంట్లో ఫ్యాట్ వేస్తేనే ఎట్లా వస్తుంది?
ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ అనేది మాకు ఈ హెచ్ఎఫ్ దాంట్లో మంచిగానే వస్తున్నది. వీటికి మాకు ఇప్పుడైతే ఏం డోకా ఏం లేదు. పాలు మంచిగానే ఉన్నాయి, ఎస్ఎన్ఎఫ్ మంచిగానే ఉంది, ఫ్యాట్ కూడా పర్లేదు. కానీ పాల రేటు తగ్గడం వల్ల మాకు ఇబ్బంది అవుతుంది అంతే. ఈ పాల రేటు అనేది పెరిగితే ఇప్పుడు ఈ ఆవులకు, మాకున్న ఆవులకు మంచిగా ఉంటుంది. పాల రేటు లేక ఇప్పుడు మాకు ఇంత ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడు మీకు ఎంత లీటర్కి ఎంత రేటు ఉంటే మీకు లాభాలలో ఉంటారు మీరు?
ఒక 40 నుంచి 45 మధ్యలో ఉన్నా పర్లేదు లీటర్కి, పర్ లీటర్.
లీటర్.
45 నుంచి 40, 42 రూపాయలు అయినా ఏం కాదు, 45 రూపాయలు అయినా ఏం కాదు. అట్లా అట్లా ఉంటే ప్రాఫిటే, ఇబ్బంది ఏమి ఉండదు.
మీరు మీరిప్పుడు ఈ పాలు ఏడ పోస్తారు మీరు?
చాలా మా ఊర్లోనే ఉంది, మా ఊర్లోనే పన్నీర్ తయారవుతుంది. మా ఊర్లోనే కేంద్రం ఉంది ఒకటి, ప్రైవేట్ కేంద్రం, అక్కడనే వస్తాం. మా ఊరు చుట్టుపక్కల వాళ్ళు కూడా చాలామంది అక్కడనే వస్తారు.
ఇంత పాలు ఎంత వస్తాయి అన్న మొత్తం ఈ షెడ్ల మొత్తం రోజు?
నీటికెళ్ళి ఒక 200 లీటర్ల దాకా పోతుంది పూటకి 200 లీటర్లు పోతుంది.
అంటే పూటకు పూటకు 200 లీటర్లు. అంటే పూటకు 200 లీటర్లు అంటే మీరు ఏదైనా డైరీ ఫామ్ని కన్సల్ట్ అయినా వాళ్ళు ఇంకా మంచి, ఇప్పుడు డైరీ అంటే హెచ్ఎఫ్ అని, ఇప్పుడు హెరిటేజ్ అని, అమూల్ అని అట్లా ఉంటాయి కదా, వాళ్ళని కన్సల్ట్ అయితే మంచి రేటు చెప్తారు కదా.
వచ్చిర్రు వాళ్ళు కూడా వచ్చిర్రు, కానీ రేట్ ఏం మాట్లాడలేదు, ఇదే రేట్ అన్నారు. మా అంటే మీకన్నా ఒక అంటే ఇప్పుడున్న రేట్ కన్నా ఒక రూపాయి ఎక్కువ ఇస్తామన్నారు. అది ట్రాన్స్పోర్ట్ మళ్ళీ దూరం దూరం పెట్టిర్రు. మా చుట్టుపక్కల పెడితే మేము పోసేటోళ్ళము. వాళ్ళు ఒకవేళ మళ్ళీ పెట్టిర్రు అనుకో, సంవత్సరం 2 సంవత్సరాలు ఉంటుంది. వాళ్ళు మళ్ళీ ఎత్తేసిర్రు అనుకో, ఆగమవుతుంది. మాకేంటంటే మా ఊర్లోనే డైరీ అది పాల కేంద్రము దాదాపు 20 ఏళ్ళు, 20 ఏళ్ళు కూడా కాదు, ఎక్కువ చాలా ఏళ్ళ నుంచి ఉంటుంది. అది నమ్మకం మాకు, పోస్తుంటాం మేము ఇక.
ఇప్పుడు మీరు ఈ ఆవులను చూసుకుంటే కింద బెడ్ వేయలేదు, మామూలుగా ఫ్రీగా ఇసి పెట్టారు. ఇట్లా కింద పడుకుంటే మనకు పొదుగు వాపులు ఎక్కువ వస్తాయి. మీ దాంట్లో అట్లా ఏమైనా ఫేస్ చేసారా?
వస్తున్నాయి, పొదుగాపు వస్తున్నాయి, కొంచెం కాళ్ళు కూడా ఎడుతుంటాయి. అయితే ఏంటంటే ఇది ఈ కొంచెం ఇది అయిపోయిన తర్వాత కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉండే అన్నట్టు. ఇది అయిపోయిన తర్వాత దీన్ని మొత్తము దున్నుతాం అన్నట్టు. ఇక దున్నేసి వీటిని వదిలిపెట్టేస్తాం, చుట్టూ గోడ కట్టి. అప్పుడు దీని గురించి మాట్లాడతాం, సరే చేస్తాం అన్నట్టు.
ఇప్పుడు నార్మల్గా ఏ షెడ్లో చూసుకున్నా మనకు కట్టేస్తారు ఆవులు, మీరు ఇట్లా ఫ్రీగా వదిలిపెట్టారు ఎందుకు అట్లా?
అవును. ఏమో అవి మంచిగా మాత్రం మెదిలిపోయినాయి, అవి ఎక్కడ పోవు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మేము ఆవులను మంచిగా చూసుకుంటాము, వాటి వల్ల అవి ఎలాంటి ఎక్కడ పోవడం కానీ ఇక ఉంటే మంచిగా ఉంటాయి అంతే ఇక.
ఇప్పుడు మీరు తెచ్చుకునే అన్ని హైబ్రిడ్.
అవును.
ఇప్పుడు హైబ్రిడ్ అంటేనే మామూలుగా హెచ్ఎఫ్ అంటేనే రోగాలు ఎక్కువ వస్తాయి, రోగాలు ఎక్కువ వస్తాయి అంటారు. ఇప్పుడు మీ వాటికి ఎట్లాంటి రోగాలు వస్తున్నాయి?
మేము అక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ తీసుకొచ్చినప్పుడు వీటికి ఇక్కడ వెదర్ పడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక 5 రోజులు 6 రోజులు వెదర్ సరిగా పడదు.
అవును.
పడక చాలా ఫేస్ చేసిన వీటికి గ్లూకోజ్లు ఎక్కియడం కానీ, కాల్షియం డౌన్ అవుతుంది, వాటికి జ్వరాలు వస్తుంటాయి, అంత ట్రావెల్ చేసి వస్తాయి కదా, వాటి వల్ల కూడా వాళ్ళకి జ్వరాలు రావడము, కాల్షియం డౌన్ కావడము, అంత మస్తు ఇబ్బంది అవుతుంది. ఒక 10-15 డేస్ వరకు, ఒక 1 మంత్ వరకు అవి సరిగ్గా కోలుకోవు. ఇక కోలుకున్న తర్వాత ఈ మన వెదర్కి ఇక కండిషన్కి అవుతాయి కదా, అప్పుడు ఇక మంచిగా సెట్ అయిపోతాయి, ఎలాంటి రోగాలు రావు. మళ్ళీ ఎప్పుడైనా వస్తే ఏమైనా వర్షాలు పడ్డప్పుడు ఇక ఖాళీ వేయడం, లేకపోతే ఎప్పుడైనా అవి ఎక్కువ పాలు ఇచ్చినప్పుడు కాల్షియం డౌన్ కావడం, ఒక అంతే అవుతాయి. అంతేగాని మేము దాన అనేది వీటికి మంచి క్వాంటిటీ పెడుతుంటాం అన్నట్టు. ఎలాంటి తక్కువ పెట్టుకోవడము, తక్కువ దాని క్వాంటిటీ తక్కువ పెట్టి పాలు ఎక్కువ తీసుకోవడం అవి ఉండవు. దాన ఎక్కువ పెడతాము, అవి మాకు పాలు కూడా ఎక్కువ ఇస్తాయి. కాదుగా చేయాల్సింది గవర్నమెంట్ తీసుకోవాలి. ఇప్పుడు పక్క రాష్ట్రాల నుంచి పాలు ఉత్పత్తి చేస్తుర్రు. ఆ పాలు ఉత్పత్తి అక్కడి నుంచి బంద్ చేస్తే ఆల్రెడీ ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాలలో పాలు చాలామంది డైరీ ఫామ్లు బాగా రన్ చేస్తుర్రు. మన దగ్గర కూడా పాలు బాగానే ఉన్నాయి. మన పక్క రాష్ట్రాల నుంచి బంద్ చేసుకున్నాం అనుకో, పాల రేటు పెరుగుతుంది. అట్లా ఏంటంటే మళ్ళీ కొంచెం వానాకాలం కూడా పాలు ఎక్కువ ఇస్తాయి కదా ఆవులు, ఆవులైనా బర్రెలైనా పాలు మంచిగా ఇస్తాయి, ఎందుకంటే పసర బాగుంటుంది కాబట్టి. వీటి వల్ల పాలు ఎక్కువ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే కొంచెం తగ్గిస్తుంటారు రేటు. అట్లా మనం ఇది మన చేతిలో ఏముంటుంది, గవర్నమెంట్ తీసుకోవాలి దీన్ని. గవర్నమెంట్ తీసుకొని కొంచెం పెంచితే బాగుంటుందని ఇప్పటికి నేను చాలా ఇంతకుముందు కూడా నేను చెప్పినాను. చాలామంది కూడా ధర్నాలు కూడా చేసిర్రు, రోడ్ల మీద కూడా ధర్నాలు చేస్తూనే ఉన్నారు.
అవును.
సో కొంచెం ప్రభుత్వం అనేది దీన్ని గమనించి స్పందిస్తే చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఈ డైరీ ఫామ్లో వర్కర్లు కూడా ఎవరు లేరు, మీరే చేసుకుంటారు, ఎందుకు అట్లా?
వర్కర్లు మేము వర్కర్లను పెట్టుకున్నంత మాకేం లేదన్న, మేము సొంతంగానే చేసుకుంటాం. ఎందుకంటే ఇప్పుడు వర్కర్ని పెట్టుకొని చేయించినాం అనుకో, ఆవులు ఏంటంటే వాళ్ళు సరిగ్గా చూడరు. వర్కర్ ఏంటంటే ఆయనకి ఏంది కావాల్సింది, టైంకి పని అయిపోవాలి, వాడు వెళ్ళి కూర్చోవాలి, వానికి నెలకు జీతం రావాలన్నట్టు ఉంటుంది. వాడు ఆవులను వాటికి ఏమైందనేది సరిగ్గా చూడడు. సో మేము ఏంటంటే మేమే సొంతంగా మేము ఉండి మేము మా ఫ్యామిలీ చూసుకుంటుంది అన్నట్టు, మా వాళ్ళమే. వాటికి ఏమైనా అయినా మేము చూసుకుంటాం, అంటే ఏమైనా మేము దగ్గర ఉండి వాటిని చూసుకుంటాం అన్నట్టు. పనోడు అయినా అనుకో, దానికి ఏమైనా దెబ్బ తాకింది అనుకో, వాడు పట్టించుకుంటాడా? అట్లా తీసుకుపోతుంటాడు. దానికి ఏమైనా జ్వరం వచ్చింది అనుకో, పట్టించుకోడు అనేది మా ఫీలింగ్ అన్నట్టు.
అవును.
మేమే చేసుకోవాలనేది, ఎన్ని ఆవులున్నా మేమే చేసుకుంటామని మా ఫీలింగ్.
ఇప్పుడు మామూలుగా మీకు మెడిసిన్ దానికి ఎట్లాంటి రోగాలు వస్తాయి, మెడిసిన్ ఏమి వేయాలని మీకు అవగాహన ఉందా దానిపైన?
అది అవగాహన ఉంది అంటే నేను కాకుండా మా అన్న ఇస్తాడు అన్నట్టు ఎక్కువ. మా అన్నకంత, మా అన్న కానీ మా అల్లుళ్ళు ఉంటారు, వాళ్ళకంతా తెలుసు అది. దానికి ఇప్పుడు జ్వరం వచ్చింది అనుకో, దానికి ఏం వాడాలి, ఇప్పుడు కాల్షియం డౌన్ అయినప్పుడు ఏం పెట్టాలంటే వాళ్ళు చూసుకుంటూ ఉంటాం. మేమే నేర్చుకున్నాం, ఒక ఇద్దరు ముగ్గురు నేర్చుకున్నారు అన్నట్టు.
ఇక్కడ ఇప్పుడు మీరు పాలు మిల్కింగ్ మిషన్ వాడుతారు అంటే చాలామందికి అపోహ ఉంటుంది, మిల్కింగ్ మిషన్ వాడితే కొన్ని పాలు పొదుగుల్లో ఉంటాయి, రక్తం వస్తాయి, ఇట్లా ఇట్లా అపోహలు ఉంటాయి.
ఇక్కడ
మీరేం చెప్తారు దాని గురించి?
లేదన్న, కంపల్సరీ పాలు మొత్తం వస్తాయి, అట్లా ఏమీ ఆగాయి. చాలామంది అనుకుంటారేమో కానీ మేము ఇప్పుడు దాదాపు వాడబట్టిన 2 ఇయర్స్ అవుతుంది మేము తీసుకొచ్చి. ఇప్పటివరకు అలా ఏ ఆవుకు పొదుగాపు రాలేదు. పాలు మేము మిషన్లతోనే తీసుకుంటాము, కొన్ని చేతులతోనే పిండి చేతులతోనే పిండుతాము. కానీ మాకైతే ఇప్పుడు పొదుగుల పాలు మిగలలేదు, పొదుగాపు రాలేదు. ఆవు కూడా అప్పుడు భయపడలేదు. కొంతమంది అనుకుంటారు ఇంక ఇది కూడా ఏంటంటే మిషన్లతోని బ్లడ్ కూడా రక్తం కూడా వస్తుందేమో అని అనుకుంటారు, కానీ అలాంటిది అయితే మాకు ఎప్పుడు కాలేదు. మంచిగానే వస్తాయి పాలు అయితే.
ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు మీరు?
2 సంవత్సరాలు అవుతుంది.
2 సంవత్సరాల నుంచి.
2 సంవత్సరాల నుంచి మిషన్ మెయింటైన్ చేస్తున్నాం. అంతకుముందు చేతులతోనే ఉండేది. ఇక చేతులతో ఉండడం వల్ల కొంచెం లేట్ అవుతుందని, వర్క్ ఎక్కువ లేట్ అవుతుందని మిషన్ తెచ్చుకున్నాం. ఇక చూసినాం మేము కూడా కుదురు, మాకు కూడా అప్పుడు అపోహ ఉండే ఫస్ట్ స్టార్టింగ్లో, రక్తం వస్తుందేమో, పొదుగాపు వస్తుందేమో, ఆవుకు దెబ్బ తింటుందేమో అని భయపడ్డాం. కానీ ఒక మిషన్ తెచ్చుకొని చూస్తే మంచిగా వచ్చినాయి, ఎలాంటి ఇబ్బంది లేదు. ఆవు కూడా, ఆవు ఇంకా కొంచెం మంచి చేతుల కన్నా కొంచెం ఆవు అనేది ఆరోగ్యంగా ఉంది. ఇప్పుడు చేతితో పెడితే మనం ఒత్తుతాం, ఈ మిషన్ వల్ల ఏంటంటే జస్ట్ గుంజుకుంటుంది అంతే.
అవును.
అది అలాంటి దానివల్ల ఏం ప్రాబ్లం అయితే ఏం కాలేదు మాకైతే ఇప్పటికి.
ఇప్పుడు మామూలుగా ఓపెన్ గ్రేజింగ్లు ఇస్తే కట్టేయకుండా బయట ఇసి పెడితే పాలు ఎక్కువ ఇస్తాయి అంటారు. ఇప్పుడు మీ దగ్గర చూసుకున్నట్టయితే కట్టేస్తలేరు, మొత్తం ఇసిపెట్టి ఉన్నాయి, ఫ్రీగా ఉన్నాయి. అట్లా ఏమైనా మీకు పాలు పెరగడం ఏమైనా గమనించారా?
పాలైతే వాటి వల్ల ఇప్పుడు మేము గమనించలేదు. ఎందుకంటే మేము మొన్న మొన్న రీసెంట్గా ఇడిచిపెడుతున్నాం, అంటే ఎక్కువ రోజులు కాలే వదిలిపెట్టి, ఇన్ని రోజుల నుంచి కట్టేసి ఉండే. చూడాలి, ముందు ముందు చూడాలి అది.
ఇప్పుడు ఇన్ని ఆవులలో మీకు హైయెస్ట్ మిల్కింగ్ ఇచ్చే ఆవు ఎంత ఇస్తుంది అది?
రెండు ఆవులు ఉన్నాయి. ఒకటి 14-15 ఇస్తుంది, ఒకటి 17-16 ఇస్తుంది. మధ్యలో 17, 17, 16.
17 పూటకు?
పూటకి.
పూటకు 17 అంటే 30 దాటుతుంది.
రెండు పూటలు కలిసి 30 దాటుతుంది.
ఒకటే ఆవు.
రెండు ఉన్నాయి అట్లా, రెండు ఈ షెడ్లలో రెండు ఉన్నాయి అవి.
అట్లా వీటి మీరు తీసుకున్నప్పుడు వీటి రేట్లు ఎట్లుండే?
వాటిని ఒక ఆవును తీసుకున్నప్పుడు ఒకటేమో 1,25,000 పడ్డది, ఇంకోటేమో 1,40,000 దాకా పడ్డది.
ఇప్పుడు ఒక్క ఆవు పూటకు 17 అంటే నమ్మరు.
నమ్మరు నమ్మరు.
మీరు ఎట్లా చెప్తారు ఖచ్చితంగా?
చూసుకోవచ్చు, పిండితే కదా, పాలు పిండుతాం కదా మేము వాటిని. ఆ రెండు ఆవులకు మిషన్లు కూడా పెట్టాం, చేతితోనే పిండుతాం. ఎందుకంటే అవి బెదురుతాయి బాగా, చేతితోనే పిండుతాం.
ఆ!
రెండు బకెట్లు ఉంటాయి పక్కన, 10-10 లీటర్ల బకెట్లు.
ఆ! అవిటి కూడా ఇవిటికి ఇచ్చేలానే ఇస్తారా ఫీడు, ఏమన్నా ఎక్కువ ఇస్తారా?
వాటికి కొంచెం ఎక్కువ ఉంటుంది. వాటికి ఒక 8 కిలోలు 7 కిలోలు ఎక్కువ పెడతాం. ఒక 2-3 కిలోలు ఎక్కువ ఉంటుంది, 2-3 కిలోలు ఎక్కువ పెడతాం వాటికి రెండింటికి.
హ్మ్. పచ్చిగడ్డి ఎప్పుడెప్పుడు ఇస్తారు మీరు?
పొద్దున 9 గంటల నుంచి 10 గంటల మధ్యలో ఇస్తాము. సాయంత్రము 4 నుంచి 5 మధ్యలో ఇస్తాం, పాలు పిండే ముందు. ఇది పాలు పిండిన తర్వాత.
హ్మ్. ఇప్పుడు దాన ఎప్పుడెప్పుడు ఇస్తారు?
2:30 ఫిక్స్ టైం ఉంటుంది, 2:30కి.
2:30. ఇప్పుడు ఈ రంగంలోకి కొత్తగా రావాలని చూస్తుర్రు. ఇప్పుడు మీరు వాళ్ళకి చెప్పాలంటే ఏం చెప్తారు?
వాళ్ళకి చెప్పే సజెషన్ ఏంటంటే, ఈ రంగంలోకి రావాలనుకుంటే నువ్వు ఉట్టి మాట కాదు. ఎందుకంటే దీంట్లో కష్టం ఉంటుంది, సుఖం ఉంటుంది, చాలా ఇబ్బందులు ఉంటాయి. కొన్ని ఫంక్షన్స్ని వదిలిపెట్టుకోవాలి. కొంతమంది ఏమైనా తెలిసిన వాళ్ళు ఎవరైనా చచ్చిపోయినా కూడా వాడికి పోయి, ఒకవేళ పోయినా కూడా ఆడ ఒక నిమిషం నిలబడే సిచ్యువేషన్ కూడా ఉండదు. వాళ్ళన్నింటినీ ఫేస్ చేసుకొని నేను అన్నీ వదులుకుంటా అనుకొని దీంట్లోకి దిగాలి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే పెండ చూడగానే పెండ ముట్టుకుని వెళ్ళడం, బురద. ఇప్పుడు నిన్న మొన్న వానలు పడ్డాయి, ఆ వానలు ఎంత కష్టపడ్డారో అది ఓన్లీ ఆ కష్టము డైరీ ఫామ్ ఓనికే తెలుసు.
హ్మ్.
చాలామంది ఏమనుకుంటారంటే, ఏ అమ్మ వానికేంద్ర అబ్బాయి ఆడు 60 లీటర్లు 70 100 లీటర్లు పోస్తుండు, 1,00,000 రూపాయలు వస్తుందని నెలకు బిల్లు అని చూస్తారు. ఆ లక్ష వెనుక ఎంత కష్టం ఉందనేది ఎవడు చూడడు.
హ్మ్.
ఎంత కష్టం ఉంటుంది పొద్దుగాల అవి బురదలకి వెళ్ళి పాలు పిండడికైనా, వాటిని కొట్టుకోవడం అయినా, వాటికి దాన పెట్టడం అయినా, గడ్డి వేయడం అయినా, ఇంక్లూడింగ్ ఏ పనైనా చాలా ఇబ్బందితో కూడుకున్న ఈ విషయమే ఉంటుంది. కొత్తగా పెట్టుకునేటోడు ఏంటంటే ఆలోచన చేయాలి. ఈ రంగంలోకి వస్తే ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు పాల రేటు తక్కువైంది.
హ్మ్.
ఒక్కోసారి పాల రేటు తక్కువ అవుతుంది, ఒక్కోసారి పాల రేటు పెరుగుతుంది. మనం ఆవు కొనుక్కరాగానే కూడా ఆవు మన దగ్గర రాగానే పాలు ఇయ్యేది.
హ్మ్.
ఇప్పుడు నువ్వు బెరగలు ఉంటారు, వాళ్ళు అమ్ముతారు.
అవును.
వాళ్ళు అమ్మంగానే వాడు ఏం చెప్తాడు, ఆడు 4 లీటర్లు ఇచ్చింది అనుకో, 5 లీటర్లు ఇస్తుంది, 6 లీటర్లు ఇస్తుంది అని చెప్తాడు. మన దగ్గరకు వస్తుంది.
హ్మ్.
మన దగ్గర రాగానే కూడా మనకు 5 లీటర్లు కాదు, కనీసం అది లీటర్ కూడా ఇయ్యదు.
హ్మ్.
ఎందుకంటే ఇవి చాలా ఉంటాయి. నేను 1,00,000 రూపాయలు వేసి డైరీ ఫామ్ పెట్టినా, నేను 5 లక్షలు పెట్టి నేను ఇంత పెద్ద షెడ్ వేసినా, నేను తెచ్చుకున్నానంటే మనం 5 లక్షలు వేసినా ఏది వేసినా అది మన చేతిలో ఉంటుంది. మనం మెయింటెనెన్స్ చేసుకోవాలి.
అవును.
వచ్చిన ఆవును కూడా పాలిచ్చే విధంగా మనం తయారు చేసుకోవాలి.
హ్మ్.
అట్లా
ఇప్పుడు ఎవరన్నా కొత్తగా పెట్టుకోవాలనుకుంటే వాళ్ళు ఎన్ని ఆవులతోని స్టార్ట్ చేసుకుంటే బెటర్ అంటారు?
బెటర్తో అంటే ఒక 3, 5, ఒక మూడు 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 పెట్టుకొని చూడాలి, బెనిఫిట్ చూసుకోవాలి.
5. 5 ఆవులు. హ్మ్.
5 ఉంటే కూడా చాలా బెనిఫిట్. ఇన్ని ఆవులు ఉన్నా కూడా చాలా రిస్క్ ఇది.
హ్మ్.
ఇన్ని ఆవులు మెయింటైన్ చేయడం అంటే చాలా రిస్క్. అట్లా.
ఇప్పుడు గేదెలు ఇప్పుడు ఆవుల పాల రేటు తగ్గింది కదా! అంటే మీరు గేదెలు పెట్టుకోమంటారా? ఆవులు పెట్టుకోమంటారా?
ఇప్పుడు నేను ఆ సజెషన్ నేను చెప్పలేను. ఎందుకు తెలుసా?
హ్మ్.
పాల రేటు దిగిపోయి దాని రేటు పెరిగేయడం వల్ల నాకు పాల రేటు పడక మేమే అమ్ముకున్నాము.
హ్మ్. హ్మ్.
మేమే ఆవులు అమ్మినాం, 10 ఆవులు అమ్మినాం.
హ్మ్.
ఇప్పుడు 10 ఆవులు అమ్మి గేదెలు తెచ్చుకుందామని చూస్తున్నాం.
10 ఆవులు అమ్మేసిర్రు.
10 ఆవులు అమ్మినాం. ఇప్పుడు మేమే తెచ్చుకోవాలని చూస్తున్నాం. ఇప్పుడు నేను ఇంకొకరికి సజెషన్ ఏమిస్తా?
హ్మ్.
పాల రేటు లేదు అసలు.
హ్మ్.
దీన్ని ప్రభుత్వం గమనించాలి.
హ్మ్.
ఇది గమనించి ఈ పాల రేటు వచ్చే విధంగా చూస్తే మాకు కూడా పని ఉంటుంది, మాకు కూడా 2 రూపాయలు వస్తాయి, మాకు కూడా చేసిన కష్టానికి మాకు ఫలితం ఉందని మనకు అనిపిస్తుంది.
హ్మ్. అవును.
అట్లా.
ఇప్పుడు మామూలుగా డైరీ ఫామ్‌లా మనకు ఇబ్బందులు, కష్టాలు, ఇప్పుడు సక్సెస్ అంటే దాని వెనకాల ఎన్నో ఇబ్బందులు, కష్టాలుంటాయి. అట్లా ఈ డైరీ రంగంలో ఎట్లాంటివి ఉంటాయి కష్టాలు గాని, ఇబ్బందులు గాని?
కష్టాలు అని అంటే దీంట్లో కష్టమే ఉంటుంది, మొత్తం కష్టమే ఉంటుంది.
మొత్తం. హ్మ్.
సుఖం ఎప్పుడు ఉంటుందంటే ఏనాడైతే మనము దీంట్లో కష్టం, నాకు కష్టం అనిపించలేదు, నాకు ఎంత పని చేసినా కష్టం అనిపించలేదు అనుకుని మనం ఉంటాం చూసినావా, అప్పుడు సుఖం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనం ఎంత ఇప్పుడు వాటికి కష్టం, వాటికి మనం ఎంత చేస్తేనే అవి మనకు అంత ఇస్తాయి. మనం వాటికి వేయలేదనుకో అవి మనకి ఇయ్యయి.
హ్మ్. హ్మ్.
వాటికి మనము దానైనా గడ్డి అయినా ఏదైనా మంచిగా వాటికి పెడితే అవి మనకు పాలు కూడా మంచిగా ఇస్తాయి.
హ్మ్.
ఇప్పుడు కష్టం అనుకో, ఇప్పుడు వాటికి మనము ఎంత కష్టం చేస్తున్నా కూడా అవి మనకు పాలు ఇవ్వలేదు అనుకో, అది చాలా కష్టం.
అవును.
అది పాలు ఇవ్వకపోతే మనకి ఇప్పుడు చేసే కష్టం కూడా వృధా అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు మాకు అట్లే అవుతుంది.
హ్మ్.
పాల రేటు లేక గిన్నె ఆవులు ఉంటే ఏం లాభము, పాల రేటే లేదు.
హ్మ్.
పాల రేటు లేక మేము ఇప్పుడు చాలా కష్టపడుతున్నాం. ఎంత కష్టం చేసినా కూడా మా జీతాలకు పడతలేవు.
హ్మ్.
ఇప్పుడు ఎంతమంది తెలుసా, దాదాపు అయినప్పుడు ఒక 10 ఆరుగురం సుడి పడతారు ఇక్కడ.
హ్మ్.
ఒక 6-7 మంది లేడీస్ వచ్చి కూడా సొప్పలు వేయడము, పెండ తీయడం అన్నీ చేస్తూనే ఉంటారు ఇంటి వాళ్ళం.
ఆ!
ఎంత చేసినా కూడా కూలి పడతలేదు.
అవునవును. హ్మ్. మరిప్పుడు ఇప్పుడు గేదెలు తెచ్చుకోవాలని ప్లానింగ్ ఏమన్నా ఉందా మీకు?
ఉన్నది.
హ్మ్.
గేదెలు తెచ్చుకుని ఆల్రెడీ ఒక 2 తెచ్చినాము.
హ్మ్.
తెచ్చుకుందామని ఆవులను కూడా అమ్ముతున్నాం. ఎందుకంటే వాటికన్నా రేటు ఉంది. అవి ఒక 6 లీటర్లు ఇచ్చినా 4 లీటర్లు ఇచ్చినా కానీ చేసిన కాడికి అమ్మ పడుతున్నారు. దాన కూడా వాటికి తక్కువ ఉండదు. ఎందుకంటే అది గేదె కాబట్టి వాటిని ఎక్కడన్నా బయట కట్టేసినా కానీ అది మేసి వస్తుంది. దానికి ఎక్కువ దాన ఖర్చు కాదు, దానికి ఎక్కువ సొప్ప కూడా ఖర్చు కాదు.
హ్మ్.
దానివల్ల కొంచెం మాకు ప్రాఫిట్ అవుతుందని ఒక ఆశతోని వాటినైనా పెడదామని చూస్తున్నాం అన్నట్టు.
హ్మ్. ఇప్పుడు 2 బర్రెలు తెచ్చుకుర్రు. అవిటికి రేట్ ఎంత పడ్డది ఇప్పుడున్న పరిస్థితికి?
ఒక్క బర్రె అనేది, ఒక్క బర్రె వచ్చి మనకు ముర్రా జాతి బర్రె అవి ఒకటి మనకు 1,00,000 పైన ఉంది.
ఆ! 1,00,000 పైన.
రెండు లక్ష పైన, 2 లక్షల పైన.
2 లక్ష పైన. అవిటి పాలు ఎట్లున్నాయి?
మనకు వాళ్ళు చెప్పారు ఏంటంటే అన్న అవి 6 లీటర్లు 5 లీటర్లు ఇస్తాయి అని చెప్పారు.
హ్మ్.
5 నుంచి 6 మధ్యలో ఇస్తాయి. ఇంక ఈ నెల సుడితూనే ఉన్నాయి అన్నట్టు అవి.
హ్మ్.
ఇంకొక వారం రోజులు ఇంతాయి అవి.
హ్మ్.
చూడాలి అవి ఎంత ఇస్తాయి అనేది మనం కూడా ఇంకా చూడలేదు.
ఇప్పుడు మీరు మామూలుగా ఆవులు బెంగుళూరు నుంచి తెచ్చినా అన్నారు. ఇప్పుడు ఆడ వీటికి రేట్ ఎంత పడతది? ట్రాన్స్‌పోర్ట్ ఎట్లా పడతది? మీకు అక్కడ వాళ్ళు ఎట్లా పరిచయం?
మేము దాదాపు అయిన 10 సంవత్సరాల నుంచి ఈ దందలు ఉన్నాం కాబట్టి మనకు ఒకసారి స్టార్టింగ్లో మాకు వేరే వాళ్ళు చెప్పారు అన్నట్టు. అంటే మా ఊర్లో ఇంతకుముందు ఒక పెద్ద షెడ్ ఉండేది.
హ్మ్.
వాళ్ళు చెప్పేది ఎక్కడి నుంచి తీసుకొస్తారు ఆవులు అని అంటే అక్కడి నుంచి బెంగళూరు నుంచి తీసుకొస్తున్నాం
ధర్నా చేసారు పాల రేటు పెరగాలని. ఇప్పుడు మీరేం చెప్తారు? పాల రేటు పెరగాలంటే ఎట్లా పెంచాలి? ఎట్లా ఇప్పుడు రైతులు కానీ ఎట్లా సమూహం అయి పోవాలి? అట్లా చేయాలంటే మీరేం చేస్తారు?
అది ఇప్పుడు ఇలాంటి డైరీ ఫామ్లు ఉన్న వాళ్ళు ఐక్యమత్యంతో అందరూ అనుకొని మరి ఏం చేద్దాం, మరి గవర్నమెంట్ అడగడమా, లేకపోతే ఊర్లో ఉండే ఇప్పుడు ప్రైవేట్ డైరీలు ఉంటాయి కదా వాళ్ళని అడగడమా. ప్రైవేట్ డైరీలు అడిగినాం అనుకో వాళ్ళు ఏమంటారు, అక్కడ పైనే లేదు రేటు, నేనే ఎక్కడి నుంచి కట్టిస్తాను ఆయన అంటాడు. అప్పుడు ఏం చేయాలి? అందరం ఇప్పటికీ ఆల్రెడీ జనగాం దగ్గరనో వరంగల్ దగ్గరనో ధర్నాలు చేసిర్రు, చాలా దగ్గర చేస్తుర్రు. అలాంటి ధర్నాలు ఇంకా చేయడానికి రైతులు ముందుకు రావాలి. అలాంటి అట్లా చేస్తేనే అప్పుడు పాల రేట్ అనేది పెరిగే ఛాన్స్ ఉంటుంది.
హ్మ్.
లేదు మనం ఈ లోపల లోపలే మనం అనుకోని ఉన్నాం అనుకో, ఇట్లనే ఉంటుంది. ఇక ఇప్పుడు ఒక్కొక్కటి గమనించాలి.
హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు అడగాల్సింది ప్రభుత్వాన్ని వాళ్ళని కాదు, మీ ప్రెస్ వాళ్ళని అడగాలి.
హ్మ్.
ఎందుకు తెలుసా? ఇప్పుడు ఈ ఎవడో ఒకడు ఉంటాడు అవలగాళ్ళు, ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసుకుంటా డ్యాన్స్ చేయగానే, లేకపోతే ఏదైనా ఏదో ఒక మాట మాట్లాడగానే, గలీజ్ మాటలు ఏదో మాటలు మాట్లాడగానే తక్కువ వానికి ఫేమస్ చేసి తెల్లారి వరకే వాని దగ్గరికి ఎన్నో ఇంటర్వ్యూ ఛానల్ పోతాయి. ఇంటర్వ్యూ చేసి వాడిని తీసుకొస్తుంటారు, బయటికి తీసుకొస్తుంటారు వాడిని.
అవును. హ్మ్.
దాన్ని తీసుకురావచ్చా బదులు రైతుని తీసుకురారి, బయటికి రైతుని తీసుకురారి, రైతుని తీసుకొచ్చి రైతుని ఇంటర్వ్యూ చేయర్రి, రైతుతో మాట్లాడుర్రి, పాల రేట్ ఎందుకు లేదు, దాని రేట్ ఎందుకు పెరిగింది, మీరు ఏం చేస్తుర్రు, ఏం కాదని రైతుని అడుగురు.
హ్మ్. హ్మ్.
అట్లా అడగరు వీళ్ళు.
హ్మ్.
ఇట్లా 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 అడగడానికి రాదు, ప్రెస్ పెట్టడానికి రాదు. ఎందుకు మీకు వ్యూస్ పెరగాయా, సబ్స్క్రైబర్లు పెరగరా?
హ్మ్.
పెరుగుతారు కదా.
హ్మ్.
చెయ్యరు, రైతులను తీయర్రి, డైరీ ఫామ్ పెట్టుకున్న వాళ్ళు లక్షలు పెట్టుకురు కదా, పాపం వీళ్ళని చెయ్యర్రి. ఓ ఏదో ఒక చిన్న వీడియో చేయంగానే, ఏదో గలీజ్ మాట ఇట్లా అనగానే మన దగ్గరకు తక్కువ తెల్లరి వరకే పోతారు మన దగ్గరికి, ఏ నీ అమ్మ వీడియో అట వాడాటని.
హ్మ్. హ్మ్.
ఎందుకు ఇట్లా చేయడము? చూడర్రి, ఒక రైతుని చెయ్యుర్రి, దేశాన్ని కాపాడే జవాను. ఇప్పుడు రైతే కదా, అందుకే అంటారు కదా జై జవాన్ జై కిసాన్ అని. ఇప్పుడు ఉట్టిగా ఏదో వీడియోలు చేయడానికి టవల్ కట్టుకొని పాయింట్ మలుచుకొని ఊర్లకు దిగి జై జవాన్ జై కిసాన్ అని ఇట్లా ఒకటి నారు పడితే కానీ ఒక వీడియో తీయగానే వాడిని 1 మిలియన్ వ్యూస్, ఓ వానికి 1,00,000 మంది సబ్స్క్రైబర్లు.
ఆ! హ్మ్. హ్మ్.
గానికి కొట్టడం ఎందుకండి? రైతు కష్టం చేసిన ఫేమస్ చేయర్రి, ఇలాంటి ఫేమస్ చేయర్రి, అంతే కదా.
హ్మ్.
గట్ల చేయక ఎవరినెవరినో తీసుకుపోతుర్రు, కరెక్ట్ కాదు కదా.
హ్మ్. అవును. ఇప్పుడు మీరు ఇక్కడ ఆవులను సేల్ కూడా చేస్తున్నా అన్నారు.
అవును,
ఇప్పుడు మామూలుగా మీరు ఎంతకు సేల్ చేస్తారు? ఎన్ని లీటర్లు ఇచ్చేది ఎంతకు?
అది అనేది మా బ్రదర్ చూసుకుంటాడు ఎక్కువ.
హ్మ్.
మా బ్రదర్ని అడగండి, ఎందుకంటే సేలింగ్ అనేది ఆయన కొనుక్కొస్తుంటాడు, అన్ని ఆవులైనా గేదెలైనా కొనుక్కొస్తుంటాడు, అవి ఆయనే అమ్ముతుంటాడు.
హ్మ్. హ్మ్. ఎక్కడి నుంచి తెస్తారు?
ఇది చెప్పలేం, బెంగళూరు పోతాడు, మాకే సొంతంగా బండి ఉంది, బెంగళూరు పోతాడు, లేకపోతే చుట్టుపక్కల నుంచి తీసుకొస్తాడు.
హ్మ్. హ్మ్.
మా బావ కూడా ఉంటాడు, ఆయన కూడా ఇద్దరు కలిసి సేల్ చేస్తుంటారు, ఆయన కూడా చెప్పమని చెప్తుంటాడు.
హ్మ్.
అట్లా.
ఇప్పుడు మామూలుగా పాల రేట్ అనేది అందరూ డైరీ వోళ్ళు, హెరిటేజ్ వీళ్ళందరూ కుమ్మక్కయ్యి పాల రేటు తగ్గించిర్రు అని అంటారు.
అవును, చెప్తున్నా కదా, ఇప్పుడే చెప్పినా కదా, రైతులు దీనికి రైతులు ఐక్యతతోని బయటికి వచ్చి ధర్నాలు చేయడమా లేకపోతే ఏంటి, ధర్నాలు కాకపోయినా కనీసం దాని రేటు ఇప్పుడు పాల రేటు పెంచకున్నా సరే పాల రేటు తగ్గినప్పుడు దాని రేటు కూడా తగ్గియాలి కదా, అంతేనా కదా.
దానికి మీరేం చెప్తారు? హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు పాల రేటు తగ్గియాలి సరే, దాని రేటు తగ్గియాలి, పాల రేటు పెంచకున్నా సరే నువ్వు దాని రేటు తగ్గి ఇప్పుడు పడ్డ పాల రేటుకి దాని రేటు తక్కువ ఉంటే అప్పుడు మాకు ఎలాంటి బాధ అనిపించేది.
అవును.
పాల రేటు ఏమో తక్కువ ఉండి నువ్వు దాని రేటు ఏమో పైకి పెంచితే ఏడికిలా అవుతుంది ఇట్లా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చాలామంది రైతులు ఉన్నారు. ఇప్పుడు ఒక చిన్న సపోజ్ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు ఒక షెడ్ వేసిండు ఒక నాకు తెలిసిన ఒక వ్యక్తి, 5 లక్షలు అయింది.
హ్మ్.
పెద్ద షెడ్ ఓపెన్ షెడ్ వేసిన ఒక 5 లక్షలు అయినాయి.
హ్మ్.
5 లక్షలు పెట్టి వాడు షెడ్ వేసుకున్నప్పుడు వాడు ఒక మళ్ళీ 5 లక్షలు అయినా ఆవులు కొనుక్కరావాలంటే మళ్ళీ ఒక 4-5 లక్షలు కావాలి. మొత్తం టోటల్ ఒక 10 లక్షలు అవుతాయి. 10 లక్షలతో ఆవులు తీసుకొచ్చినప్పుడు పాల రేట్లు లేనప్పుడు వానికి 10 లక్షలు వెళ్తాయా?
ఇల్లే.
గిట్టుబాటు అవుతుందా?
కావు.
గిట్టుబాటు కాదు. ఈ గిట్టుబాటు కానప్పుడు వాడు ఏడికి అప్పుడు ఏం చేసుకుంటాడు? వాడు చావడము ఉన్నాయి అమ్ముకుంటాడు. ఇక మళ్ళీ అమ్మేస్తాడు.
హ్మ్.
మళ్ళీ అమ్మేసి వాడు ఏం చేస్తాడు? అప్పుల పాలు అవుతాడు.
హ్మ్.
ఒకవేళ వాడి సొంత పైసలు అయితేనేమో ఏం కాదు. కొంతమంది అప్పులు తెచ్చుకుంటారు. వాళ్ళ పరిస్థితి ఏంది?
హ్మ్.
లేకపోతే పెళ్లి చేసుకున్నాడు, పెళ్ళం పుస్తకాలు తీసుకొని కుదబెట్టుకుని తెస్తాడు. వాళ్ళ పరిస్థితి ఏంది?
హ్మ్.
అట్లా దీనికోసము చాలా ఇప్పటికైనా చూసి మా పాడి రైతుల బాధలు చూసి మా కష్టం తెలుసుకొని కొంచెం స్పందిస్తే బాగుంటుంది. ఎవరు ఇప్పుడు ప్రైవేట్ డైరీ వాళ్ళైనా సరే, గవర్నమెంట్ డైరీ అయినా సరే, వీటిని కొంచెం స్పందించి పాల రేటు పెంచకుండా సరే దాని రేటు తగ్గించుర్రి.
హ్మ్. హ్మ్.
మీరు ఒకవేళ దాని రేటు పెంచినప్పుడు మీరు పాల రేటు కూడా పెంచుర్రి.
హ్మ్.
ఏమవుతుంది? మేము పెంచమంటుంది వందలు వేలు కాదు కదా. ఇప్పుడు 35 రూపాయలు 34 రూపాయలు పడుతుంది. ఒక 40 రూపాయలు ఏరి ఒక 5 రూపాయలు పెంచు సరే, ఒక 3 రూపాయలు పెంచుర్రి.
హ్మ్.
37 రూపాయలు 38 రూపాయలు పడ్డా కానీ ఏం కాదు కదా. అప్పుడు మాకు బాధ అనిపించేది.
అవును. హ్మ్. ఇప్పుడు మీకు దాన ఖర్చు ఎంతొస్తుంది నెలకు?
దాన ఖర్చు నెలకంటే ఇప్పుడు మాకు దాదాపు అవే ఒక 60-70 వేలు ఎగిరిపోతుంది నెలకు.
నెలకు. హ్మ్. పాల బిల్ ఎంతొస్తుంది మీకు నెలకు?
మొత్తం పాల బిల్లు వచ్చేసి మనకు దాన ఖర్చు అంత మెయింటెనెన్స్ ఖర్చు పోగా ఒక 30-40 వేలు మిగులుతున్నాయి.
ఇప్పుడు ఇన్ని ఆవులకు మొత్తం?
ఈ ఆవుల కంటే మొన్నటిదాకా అప్పుడు స్టార్టింగ్ వచ్చినప్పుడు మంచిగా ఒక 1,00,000 రూపాయల దాకా అంటే మిగిలింది.
హ్మ్.
ఎంత మిగిలింది అనేది అది మనకు లెక్కలు జరంత తెలివై అవి.
హ్మ్. ఇప్పుడు రీసెంట్‌గా 10 ఆవులు అమ్మేసినా అన్నారు.
అవును,
అవి ఎంత రేట్‌కి అమ్మేసిర్రు? మరి ఎందుకు అమ్మేసిర్రు అట్లా?
అడ్డీకి పావుసేరు పోయినాయి.
ఆ!
చెప్పుకుంటే చదువు పోతుంది.
ఆ!
అడ్డీకి పావుసేరు పోయినాయి.
హ్మ్.
1,00,000 రూపాయలు 1,20,000 1,30,000 కొనుక్కొచ్చిన ఆవులు 90,000 80,000 పోయినాయి. రేటే లేదు మార్కెట్లో.
ఆ!
మార్కెట్లో పోతే రేటే లేదు. వచ్చిన వాళ్ళు ఏమంటారు అంటే పొదుగు చూస్తారు, ఆవును చూస్తారు.
హ్మ్.
ఆవును చూస్తే చూసి అన్న ఇది ఎంత ఎక్కువ అంటే నేను చెప్తాను 1,00,000 రూపాయలు చెప్తా, అతను అన్న 70 ఇస్తా అంటాడు.
హ్మ్.
అతను అప్పుడు నేను తగ్గాలి, అతను ఒక మధ్యలో రేట్ వస్తుంది 90 80 అట్లా.
హ్మ్.
మొత్తం చాలా తక్కువ కమ్మినాం, లాస్ అయిపోయినాం వీటి వల్ల.
హ్మ్. ఇప్పుడు గేదెలు తెచ్చుకుంటే అవి గూడా ఇప్పుడు ఇవి మనకు నెలల దీనంత పాలియ్యయి అవి. ఇప్పుడు అవి తొందరగా ఆపేస్తాయి. అలా మనకు రేట్ ఎక్కువ ఉంటది గానీ ఎక్కువ మంత్స్ ఇయ్యయి పాలు. సో, మళ్ళీ మీరు అందులోకి ఎందుకు దిగుతుర్రు ఎక్కువ మంది?
ఇప్పుడు మనం చేసే పని ఇది. మాకు ఎక్కువ ఈ పని అంటే చాలా ఇష్టం.
హ్మ్.
పాలకు ఆవుల వల్ల పాల రేటు లేదని బర్రెలను తీసుకొస్తున్నాము. అయితే బర్రెలను తీసుకొచ్చి ఏంటంటే మేము మళ్ళీ సేలింగ్ చేస్తుంటాం అన్నట్టు.
హ్మ్.
కనీసం ఈ బిజినెస్ ఇట్లన్నా ఆవులు ఉంటాయి, కొన్ని ఉన్నాయి.
హ్మ్.
ఈ బర్రెలను తీసుకొచ్చి సేలింగ్ చేయడము, ఆవులను తీసుకొచ్చి సేలింగ్ చేయడము, కొన్ని ఇచ్చేకాడికి ఇచ్చే వరకు ఉంచుకుంటాం అన్నట్టు వాటిని.
హ్మ్.
అట్లా వాటికి పోవడానికి మాకు ముఖ్య కారణం ఏంటంటే పాల రేటు మాకు వడక ఆ బాధతో పోవడం.
హ్మ్.
అసలు మాకు బర్రెలు అనేది మేము ఇంతవరకు ఎప్పుడు కూడా పెట్టలేదు. మా డైరీ ఇప్పుడు దాదాపు 10 సంవత్సరాలకు ఎక్కువ అవుతుంది. ఇంతవరకు మా బావి దగ్గర ఒక బర్రె ఏం లేదు. ఉంటే మాకు ఒక ఇంటి మందమే ఒక బర్రె ఉంటుంది, మా ఇంటి పాల మందం.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఉన్న మేము అన్నీ ఆవులు పెట్టుకుంటాం. కానీ ఇప్పుడు ఏంటంటే రేట్ లేదు, వాటికి దాన పెట్టాలి, వీటికి ఆవులకి ఎక్కువ దాన కావాలి. పెట్టాలంటే మాకు ఇక భయం అవుతుంది, పాల రేట్ లేదా ఏడికెళ్ళి తీసుకురావాలి. ఇప్పటికే చాలా వీటిని చిట్టీలేసి ఇక్కడక్కడ బాగీలు తెచ్చి పెట్టుకున్న పరిస్థితి.
పరిస్థితి. ఇప్పుడు మీ షెడ్లో మీరు దూడలకి ఇచ్చే ప్రిఫరెన్స్ ఎట్లుంటుంది? ఎక్కువ ఇప్పుడు హెచ్ఎఫ్ దూడలు చాలా తొందరగా చనిపోతాయి, వీటికి బతకడం చాలా కష్టం అంటుంటారు. మీరేం చెప్తారు?
లేదు, దూడలు ఎందుకు చచ్చిపోతాయండి? ఏం చచ్చిపోవు. దూడలు మనం చూసుకునే దాన్ని బట్టే ఉంటుంది.
హ్మ్.
మెయింటెనెన్సే, ఏదైనా మెయింటెనెన్స్తోనే ఉంటుంది.
హ్మ్.
ఏం మా దగ్గరకైతే ఇంతవరకు వచ్చిన ఇప్పుడు ఉన్నాయి మా దగ్గరకు వచ్చిన దూడలైనా మా దగ్గర ఈనిన మేము దూడలు మేము అమ్మము, మేమే పెంచుకుంటాము.
హ్మ్. హ్మ్.
అవి కూడా మాకు ఎప్పుడు ఒక్కటి కూడా చనిపోలేదు, మంచిగానే ఉన్నాయి.
ఆ!
మాకు ఎలాంటి ఇబ్బంది ఏం కాలేదు. ఇప్పుడు ఇక్కడ ఉన్న 2-3 కూడా దూడలు అవి పెరిగినాయి, ఈ షెడ్లో పెరిగినాయి.
ఆ! ఇప్పుడు మీరు ఇప్పుడు చాలామందికి డౌట్ ఏందుందంటే డైరీ ఫామ్లో ఖచ్చితంగా ఇన్కమ్ ఉంటుంది, వాళ్ళు అట్లా చెప్తారు. డైరీ ఫామ్ పెట్టిన ప్రతి ఒక్కరికి ఇన్కమ్ ఉంటుంది, వీళ్ళు మాట్లాడేటోళ్ళు అట్లా మాట్లాడుతుంటే వాళ్ళకి మీరు ఏం చెప్తారు అట్లాంటి వాళ్ళకి?
బ్రదర్, ఇప్పుడు డైరీ ఫామ్ చూసిన వాళ్ళు చేసే వాళ్ళు ఖచ్చితంగా ఇన్కమ్ ఉంటుంది అనుకుంటారు. నేను ఇప్పుడు నేను చెప్తున్నా, నేను ఇలా ఈ డ్రెస్ వేసుకొని ఇట్లా నడుచుకుంటూ పోతుంటే వానికి ఏందిరా వాడు రాజు అనుకుంటారు.
అవును.
కానీ నేను రాజును కాదు. నేను ఇక్కడ చేసే కష్టము వాళ్ళు చూస్తారా?
హ్మ్. హ్మ్.
ఎవ్వరు చూడరు. ఇక్కడ ఎంత కష్టం ఉంటుంది, వాటికి దాన రేట్ ఎంత పోతుంది, వాటికి ఇప్పుడు I mean మేము ఎంత ఇప్పుడు నేను ఇక్కడ నేను పని చేస్తున్నా, మరి నా జీతం ఏంది?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నా నాన్న వచ్చి పని చేస్తాను, నాన్న జీతం ఏంది?
హ్మ్.
నా బావ వచ్చి పని చేస్తాను, బావ జీతం ఏంది? ఇంతమంది మేము పని చేస్తున్నప్పుడు మా జీతాలు కూడా చూసుకోవాలి కదా. ఇప్పుడు అదే ఇప్పుడు నేను బయటికి చదువుకున్నాను, నేను డిగ్రీ కంప్లీట్ చేసిన, అదే ఇప్పుడు నేను బయటికి ఒక వర్క్ చేస్తాను, నాకు 30K వరకన్నా నాకు శాలరీ రాదా?
పోలే. హ్మ్. హ్మ్.
కనీసం ఒక 25K అని వస్తుంది కదా. సో అంతనాడు ఇక్కడ రావాలి కదా.
రావాలి.
ఇప్పుడు వస్తుందేమో, కానీ దాని రేట్ ఎంత పోతుందని ఎవడన్నా చూస్తురా? చూడరు.
హ్మ్.
ఎంత కష్టం ఉంది ఎవడన్నా చూస్తురా? చూడరు. వానికి ఏంది, డబ్బు వస్తుంది, పాల పని చేస్తున్నాడు, బాబాయ్ డైరీ ఫామ్ ఉంది, ముచ్చడు ఆవులు నేనంటే ఇది చూడ ఎంత ఖర్చు 10 lakhs, 10 lakhs చేసుకో, ఇన్వెస్ట్మెంట్ 10 lakhs.
హ్మ్. హ్మ్. ఇన్వెస్ట్‌మెంట్. హ్మ్.
మరి 10 lakhs ఎప్పుడు తీరాలి? అన్ని చిట్టీలే, ఎప్పుడు తీరాలి ఇవి?
హ్మ్. అని ఇప్పుడు బయట కూడా ఎవరన్నా తాగుదామన్నా గేదె పాల కన్నా, ఇప్పుడు ఆవు పాల కన్నా గేదె పాలకే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. మీరేం చెప్తారు దాని గురించి?
నేను ఒక చిన్న సజెషన్ చెప్తా అండి. ఇప్పుడు మీరు పాల ప్యాకెట్ తాగుతుర్రు, అవి గేదె పాలా అండి? ఇప్పుడు చూసి ఇప్పుడు గేదె పాల అవి బర్రె పాల అని ఎవరికైనా తెలుసా?
హ్మ్. హ్మ్.
ఆవు పాల బర్రె పాల అని ఎవరికి తెలియదు.
తెలవదు. తెలవదు.
ఒకటి కేంద్రం దగ్గరకు పోయి కొనుక్కుంటారు, అవి అక్కడ అతను అమ్మేటి అవి బర్రె పాల ఆవు పాల అని ఎవరికైనా తెలుసా?
తెలవదు.
తెలియదు. పెరుగు తీసుకొచ్చుకుంటారు, షాప్లో పోయి కొనుక్కొచ్చుకుంటారు.
హ్మ్.
ఆ పెరుగు ప్యాకెట్ ఆవు పాల గేదె పాల అని ఎవరికైనా తెలుసా?
హ్మ్.
తెలియదు. ఇప్పుడు కొనుక్కునే వాళ్ళు ఉంటారు. పాల ప్యాకెట్ వచ్చేసి 35 రూపీస్ 40 రూపీస్ ఉంటుంది, ఇది హాఫ్ లీటరు లీటర్.
అవును.
అక్కడ కొనుక్కునే వాళ్ళు రైతు దగ్గర డైరెక్ట్ కొనుక్కోవచ్చు కదా. మీరు అక్కడ కొనుక్కునే రేటే మేము కూడా ఇస్తాము.
హ్మ్. హ్మ్.
అప్పుడు మీకు ప్యూర్ పాలు వస్తాయి ఇక్కడ.
హ్మ్.
మీరు దీంట్లో నీళ్ళు కలుపుడు ఉండదు, ఏది ఉండదు, ఫ్రెష్ పాలు తీసుకోవచ్చు.
హ్మ్.
మా దగ్గరికి వచ్చి కొనుక్కుంటే 40 రూపాయల 35 రూపాయల మేము అమ్ముకుంటే అప్పుడు మాకు లాభం ఉంటుంది. అప్పుడు రైతు కూడా అరే నేను చేసిన కష్టం నాకు వస్తుందని ఒక గర్వంతో వాడు బతుకుతాడు, అంతే కదా.
హ్మ్. సో ఇది ఈరోజు అన్నమాట వీడియో. మా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట సింబల్ ఆల్లో పెట్టుకోండి, లైక్ చేయండి. సో ఇలాంటి డైరీ ఫామ్ సంబంధించిన వీడియోలు చాలా మన ఛానల్లో వస్తూ ఉంటాయి. సో నేను ఒక్కటి రిక్వెస్ట్ చేసి ఏం చెప్తున్నా అంటే, ఎవరైతే మీరు పాలు తాగుతారో ఒక మీ దగ్గరలో ఉన్న ఏదో ఒక డైరీ ఫామ్ దగ్గరికి వెళ్ళి అక్కడ తీసుకోండి పాలు.
మీకు ప్యాకెట్ పాలు తీసుకునే దగ్గర, మీరు ప్యాకెట్ పాలు తీసుకునే దానికన్నా చాలా తక్కువ రేట్కి వస్తుంది ఆడ. మీకు అలా ఇంప్యూరిటీ పెరుగుతారు. ఇప్పుడు ఎట్లా అంటే పాల రేటు తగ్గడంతోనే అందరు తీసేస్తారు డైరీ ఫామ్లు. సో మీకు కుదిరితే మీ దగ్గరలో ఉన్న ఏదైనా ఒక డైరీ ఫామ్కి వెళ్ళి తీసుకోండి పాలు. సో మీకు హెల్త్ బాగుంటుంది, మంచి ఆర్గానిక్ ఉంటుంది. So thanks for watching our video. జై శ్రీరామ్.